మన కుటుంబాలకును, మన గ్రామాలకును, ఈ యొక్క మన పరిచర్యకును ఎంతైనా దీవెనకరం, ఆశీర్వాదకరం. Praise the lord, హల్లెలూయా. ఈ సమయాన వర్తమానంలోకి వెళ్ళే ముందుగా దైవ సేవకులు WCM వ్యవస్థాపకులైన కిరణ్ పాలయ్య గారు వారి చేతుల మీదుగా న్యూ ఆల్బమ్ దైవ సేవకులు Coming of Jesus Ministries వ్యవస్థాపకులు పాస్టర్ ఐజాక్ పాల్ గారి చేత స్వర పద రచన చేసి చక్కటి సంగీతాన్ని సమకూర్చిన దైవ సేవకులు వారికి ఇచ్చినటువంటి పాటలు ఈ సమయాన రిలీజ్ చేయడం జరుగుతుంది కనుక దైవ సేవకుల చేతుల మీదుగా దయచేసి ఇప్పుడు అన్నగారు వస్తుండగా అందరం చప్పలు కొడుతూ వారి చేతి మీదులుగా ఈ యొక్క ఆల్బమును ఆవిష్కరించుదాం.
ప్రార్థన ప్రార్థన చేసుకుందాం, కలిసి ప్రార్థన చేద్దాం. జీవాధిపతి మా ప్రభువ, నీ కుమారుణ్ణి మీరు స్వాధీనపరుచుకుని సంఘక్షేమాభివృద్ధి కొరకు ఈ పాటను మీరు రాయించారని మేము నమ్ముతున్నాం. ఈ పాట నీ సంఘంలోనికి వెళ్ళినప్పుడు అనేకులు దీవించబడి ప్రార్థనా గదిలోనికి నడిపించబడుదురుగాక. నిన్ను అర్థం చేసుకునే జ్ఞానముతో నీ పిల్లలు నింపబడడానికి నీ పిల్లల్ని స్వాధీనపరచుకోండి. నీవే నా ప్రాణమేసయ్యా అనే ఈ పాట ప్రతి ఒక్కరి హృదయములో నాటబడునుగాక. యేసు శక్తిగల నామంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని త్రియేక దేవుని పేరట ఈ పాటను సంఘక్షేమాభివృద్ధి కొరకు ప్రతిష్ఠ చేస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని త్రియేక నామంలో ఈ పాటను ప్రతిష్ఠ చేస్తున్నాము.
చప్పట్లు కొడదాం అందరం కూడా.
ఈ సమయాన నీవే నా ప్రాణం యేసయ్య ఆల్బంలో నుంచి ఒక చక్కటి పాటను దైవ సేవకులు పాడుతారు. తదుపరి మన మధ్యలోనికి విచ్చేసిన WCM వ్యవస్థాపకులు కిరణ్ పాలయ్య గారు వాక్య సందేశాన్ని అందిస్తారు.
అట్టే పాడదామా? అట్టే పాడదాం. ఓకే అండి, ఓకే సరే.
నీవే నా ప్రాణం యేసయ్యా, నీవే నా ఆశ యేసయ్యా. తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ కంటే, తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ కంటే మించినది నీ ప్రేమ యేసయ్యా.
అందరం చప్పలు కొడుతూ.
నీవే నా ప్రాణం యేసయ్యా, నీవే నా ఆశ యేసయ్యా. తల్లి తన చంటి బిడ్డను మరచిపోవును, నీవు నన్ను మరువలేదు ఈ క్షణం వరకు. తల్లి తన చంటి బిడ్డను మరచిపోవును, నీవు నన్ను మరువలేదు ఈ క్షణం వరకు. నీ అర్ర చేతిలో నన్ను చిక్కియున్నావయా, నీ శాశ్వతమైన కృపలో నన్ను ప్రేమించవయా. నీ అర్ర చేతిలో నన్ను చిక్కియున్నావయా, నీ శాశ్వతమైన కృపలో నన్ను ప్రేమించవయా. నా ధ్యానమా నా గానమా నా సర్వము నీవేనయ్యా, నా ధ్యానమా నా గానమా నా సర్వము నీవేనయ్యా. నీవే నా ప్రాణం యేసయ్యా, నీవే నా ఆశ యేసయ్యా.